నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో మన తెలంగాణ స్టైల్లో అచ్చం నాన్ వెజ్ కంటే చాలా చాలా రుచిగా ఉండే ఒక చిక్కటి గ్రేవీతో చేసే రెసిపీని చూపించబోతున్నా అండి. ఈ రెసిపీ మనకు చపాతీ, పూరి, రైస్లోకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు ఇందులో నేను ఏమి కలిపానో, కలిపితే అది ఎంత రుచిగా ఉంటుందనేది మీకు తెలుస్తుంది కాబట్టి కంపల్సరిగా చూడండి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి రెసిపీస్ నేను చూపించబోతున్నాను. ముందుగా చామగడ్డలు తీసుకొని వాటిని ఒకసారి కడిగేసుకొని ఉడికించుకోండి. వీటిని ఉడికిన తర్వాత చూడండి, మనకు ఉడికిందో లేదో చెక్ చేసుకొని, ఇవి ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని హోల్ గరం మసాలా అంటే మనకు లవంగ, పట్టా చెక్క, బగారాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగానే అందులో ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ అంటే ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్ తీసుకొని వాటిని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు గ్రేవీ చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ మనకు పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మన తెలంగాణ స్టైల్లో చేసే ఏ రెసిపీ అయినా మనకు పక్క పల్లెటూరు స్టైల్లో ఉంటాయి కదా, కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ముందే చేసుకొని ఇవి కూడా వేసుకొని ఈ టమాటాలు కూడా ఉడకాలి. ఇలా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారపొడి వేసుకోండి. అంటే మీకు కారం అనేది మీకు తెలుస్తుంది కదా, మీకు కారం ఎక్కువ తక్కువ అనేది దాన్ని బట్టి మీరు వేసుకోండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టే సాల్ట్ అనేది వేసుకోండి. వేసుకొని ఇది కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోండి. చిక్కటి చింతపండు రసం ఒక కప్పు వరకు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మరిగించుకోండి. మీరు పులుపు కూడా తినే పులుపుని బట్టి వేసుకోండి. ఒక్కొక్కరు పుల్లగా తింటారు, ఒక్కొక్కరు కొంచెం తక్కువ తింటారు కదా, అలా ఉడికించుకోండి. అది ఉడికేలోపు నువ్వులు ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇది కూడా ఉడుకుతుండగానే ఈ పేస్ట్ ఇందులో వేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని మరొక 5 నిమిషాలు మరిగించుకోండి.
మీకు ఈ నువ్వులు వేయడం వల్ల ఇది చిక్కటి గ్రేవీ అవుతుంది, మరింత టేస్టీగా ఉంటుంది. మనకు అచ్చం నాన్ వెజ్ లాగానే అనిపిస్తుందండి. ఇలా మరుగుతుండగానే మనం సన్నగా కట్ చేసుకున్న చామగడ్డలు ఇందులో వేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాలు ఇలా ఉడికి ఆయిల్ అంతా కొద్దిగా పైకి వస్తుంది కదండి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగానే చివరి దశలో మనకు సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకోండి. పులుపు కూడా చూసుకోండి. మీకు పులుపు ఎక్కువ అనిపిస్తే మరికొన్ని వాటర్ పోసుకోండి. చివరగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నారనుకోండి మనకు రైస్లోకైనా మనకు చపాతీ పూరికి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మన తెలంగాణ స్టైల్లో చామగడ్డ అయినా ఆలుగడ్డ అయినా పుల్లగడ్డ అయినా ఇవి చేసేటప్పుడు వారు ఏం చేస్తారంటే నువ్వుల పొడైనా లేకుంటే కొబ్బరి పొడైనా వేసుకుంటారు. ఇలా వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనకు పక్క పల్లెటూరు స్టైల్ అంటే ఇదేనండి. ఇలా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రుచి ఎంత బాగుంటుందనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.